హలో అండి, ఈ మధ్య క్రైస్తవుని లేకుండా చేస్తానని, బైబిల్ లేకుండా చేయాలని, మందిరాలు లేకుండా చేయాలని చాలా మంది విర్రవీగుతున్నారు కదా. చాలా మంది రకరకాల పోస్టులు పెడుతున్నారు ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో. సువార్త ప్రకటించడాన్ని అడ్డగిస్తూ క్రైస్తవులు లేకుండా చేయాలనే నినాదాన్ని రేపుతూ మతపరమైన కల్లోలాలు, గొడవలు, ఆటంకాలు చాలా చేస్తూ ఉన్నారు. సరే, ఏదైనా మంచిదే. ఇప్పుడే కాదు, ఇది ఆల్రెడీ దేవుడు ఎప్పుడో చెప్పాడు. కీర్తనలు 2వ అధ్యాయము 3వ వచనంలో భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలుచున్నారని, ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారని. ఇప్పుడేం కొత్త ఏం కాదు. క్రీస్తు చనిపోయి తిరిగి లేచిన తర్వాత 150 సంవత్సరాల తర్వాత నుండి చాలా మంది క్రైస్తవ్యాన్ని లేకుండా చేయాలని, బైబిల్ లేకుండా చేయాలని, క్రీస్తు పేరు వినపడకుండా చేయాలని చాలా ప్రయత్నాలు చేశారు. వారు ప్రయత్నించిన కొలది క్రైస్తవ్యం ప్రబలిందే తప్ప అణిచివేయబడలేదు. ఎవరేం చేసినా క్రైస్తవ్యం ఆగదు, క్రీస్తు పోరాటాలు ఆగవు. అందరూ రక్షించబడాలని, అందరూ మారుమనసు పొందుకొని నిజదేవుని తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారు.
భూమి రాయి మంచిగా మంచిగా రాయి
అది దేవుడు ఎంతమందిని అయితే ఆకర్షిస్తాడో వారందరూ ఆకర్షింపబడతారు.
అవన్నీ చింపై.
ఎంతమంది అయితే సాతాను చేత బంధింపబడ్డారో వారందరూ సువార్తను అడ్డుకుంటూ ఉంటారు. ఇందులో కొత్త ఏమీ లేదు. ఎవరు విభ్రాంతి పడకండి, అందరూ ప్రార్థించండి, సంఘాలు బలపడండి.
చింపై మొత్తం.
ప్రాణత్యాగాలకైనా వెనకాడకుండా క్రైస్తవ్యం ఈరోజు ముందుకు కొనసాగాలని ఒక క్రైస్తవుడిగా నా విజ్ఞప్తి. అందరూ మీ వ్యక్తిగత జీవితంలో ప్రతిరోజు ప్రభుతో గడుపుతూ ఆత్మీయ బలాన్ని పొందుకుంటూ ఎక్కడ బలహీనపడకుండా, ఎవరు బెదిరించినా, ఎలాంటి బెదిరింపులు వచ్చినా క్రైస్తవ్యం వెనకడుగేయకుండా ఆనాడు ఆదిమ సంఘం ఎలా అయితే ముందుకు కొనసాగిందో ఈనాడు కూడా అలానే క్రైస్తవ్యం కొనసాగాలని, ముందుకు సాగాలని, క్రీస్తు యొక్క పరిచర్యను తుదముట్టించాలని విజ్ఞప్తి చేస్తున్నా.